లలితా సహస్రం మొత్తంలో 1116 నామాలు ఉంటాయి. ఏ అక్షరంతో ఎక్కువ ఉన్నాయో గమనించండి, అసలు ఏ అక్షరాలతో ఉన్నాయో గమనించండి. మొత్తం నామాల మొదటి అక్షరాలన్నీ ఓ పక్కన రాయండి. 32 అక్షరాలతోనే నిర్మాణం అయ్యాయి మొత్తం 1116 కూడా. మొదటి అక్షరాలు రాస్తే ఏదో కాతో కొన్ని, సాతో కొన్ని, మాతో కొన్ని, ఆతో కొన్ని అలా ఉంటే 32 అక్షరాలే ఉంటాయి. ఎందుకంటే అమ్మవారి మణిద్వీపంలో 32 మెట్లు, అందుకని అంత ప్రణాళికాబద్ధంగా రాశాడు. అందులో కూడా నా సరదా కొద్దీ నేను పరిశోధన చేశా. సరే, 32 అక్షరాలతో ఉన్నాయి, ఏ అక్షరంతో ఎన్ని మొదలయ్యాయనేది పూర్వమే భాస్కరాచార్యులు వారు వాళ్ళు చేశారు. దానికి ఎన్ని దీనికి ఎన్ని అని చెప్పారు. అది కొంచెం ఇంకా లోతుగా ఆలోచిస్తే నాకు లలితా సహస్రం ఎందుకో నాకు అర్థమైంది, దాని అంతిమ ఉద్దేశం ఏమిటో. అన్నిటికంటే సకారంతో ఎక్కువ నామాలు ఉంటాయేమో, 122 నామాలు ఉంటాయి. సవ్యాపసవ్యమార్గస్థ సర్వాపద్వినివారణి స్వస్థ స్వభావ మధుర, ఇలా సకారంతో మొదలయ్యే నామాలు 122 ఉంటాయి.